ఒక చిన్న గ్రామంలో రాము అనే బాబు ఉండేవాడు. పేద కుటుంబం, చిన్న ఇల్లు, కానీ అతని కలలు మాత్రం ఆకాశం అంత పెద్దవి.
ఒకరోజు నేను టీచర్ అవుతాను. అమ్మలాంటి వారికి సహాయం చేస్తాను.
ప్రతి రాత్రి రాము చదవాలని కూర్చునేవాడు. కాని ఇంట్లో వెలుగుండేది కాదు.
బిడ్డా, నూనె అయిపోయింది. ఈరోజు దీపం వెలిగించలేం.
అమ్మా, నేను చదవకపోతే నా కలలు ఎలా నెరవేరుతాయి?
ఆ సమయంలో ఒక వృద్ధుడు రామును గమనించాడు. బిడ్డా, ఇది పెద్ద వెలుగు కాదు, కాని నీ దారిని చూపించేంత మాత్రం ఉంది.
చాలు. ధన్యవాదాలు తాతయ్య, నేను తప్పకుండా చదువుతాను.
ఆ రోజు నుండి ప్రతి రాత్రి ఆ చిన్న దీపం వెలుగులో రాము చదివాడు.
వర్షం పడినా, చలి ఉన్నా, నిద్ర వచ్చినా అతను ఆగలేదు.
రోజులు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు అదే గ్రామంలో కొత్త టీచర్ వచ్చాడు. ఆ టీచర్ రామే. ఇప్పుడు అతని ముందు పేద పిల్లలు కూర్చున్నారు.
సార్, మీరు ఎలా ఇంత చదివారు?
ఒక చిన్న దీపం నా చీకటి జీవితాన్ని వెలిగించింది. ఆ రోజు సాయంత్రం.
ఇవి చాలా మంచివి రాము.
అవును, నేను కొనుగోలు చేస్తాను. రాము కొన్ని చిన్న దీపాలు కొనుగోలు చేశాడు. పేద పిల్లల ఇళ్లకు వెళ్లి ప్రతి ఒక్కరికీ ఒక దీపం ఇచ్చాడు.
ధన్యవాదాలు అన్నయ్య.
మీ కలలు ఆగకూడదు. చిన్న వెలుగు అయినా మీ దారిని చూపుతుంది. చిన్న సహాయం కొందరికి చిన్నదే, కాని మరి కొందరికి అది మొత్తం జీవితమే. చిన్న వెలుగు పెద్ద భవిష్యత్తును వెలిగిస్తుంది. ఒక చిన్న సహాయం ఒక జీవితాన్ని మార్చగలదు.